ఈ నెల వరల్డ్ ఐవీఎఫ్ డే కారణం వల్ల ఐయుఐ అండ్ ఐవీఎఫ్ మన మెడ్సీ ఐవీఎఫ్లో చాలా తక్కువ ధరకి ఈఎంఐ ఆప్షన్స్ తోటి అందిస్తున్నాము.
తన నియోజకవర్గంలో తననే తిరగనివ్వడం లేదన్నారు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి. భద్రత కల్పించలేమని పోలీసులు చేతులెత్తేస్తున్నారన్నారు. తమపై దాడులు చేసి తమపైనే హత్యాయత్నం కేసులు పెడుతున్నారన్నారు మిథున్ రెడ్డి.
రెండుసార్లు నియోజకవర్గంలోకి వెళ్ళాలన్నా కూడా వెళ్ళనివ్వకుండా ఒక పక్కేమో క్యాడర్ పైన దాడులు చేస్తా, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తా, వాళ్ళ పైన భౌతిక దాడులు దిగుతూ, ఇంకో పక్క నియోజకవర్గంలోకి వెళ్ళనివ్వకుండా ఒకరోజు హౌస్ అరెస్టు, ఒకరోజు ఈరోజు మేము సరైన సెక్యూరిటీ ప్రొవైడ్ చేయలేమని రెండుసార్లు చెప్పడం జరిగింది. మూడోసారి వెళ్తే పోలీసు సమక్షంలోనే వందలాది మంది తెలుగుదేశం కార్యకర్తలు రెడ్డప్ప గారు, మాజీ ఎంపీ రెడ్డప్ప గారి ఇంట్లో ఉండగా వందలాది మంది అటాక్ చేసి మొత్తం వీడియోలు కూడా ఉన్నాయి, అన్ని బళ్ళు పగలగొట్టి, బళ్ళు తగలబెట్టి, రాళ్ళ దాడి చేసి అతి భయానకంగా దాడి చేయడం జరిగింది. శాంతియుతంగా ఇంట్లో ఉంటే మాపైనే మళ్ళీ ఈరోజు హత్యాయత్నం కేసులు, నాన్ బెయిలబుల్ కేసులు బుక్ చేసి ఈరోజు టార్గెట్ చేయడం జరిగింది. ఇది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉండే న్యాయము. ఒక ఎంపీగా ఈరోజు నియోజకవర్గంలో తిరగనీయకుండా మాపైన దాడి చేసి మాపైన హత్యాయత్నాలు కేసులు పెడితే ఒక సాధారణ కార్యకర్త పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీరందరూ కూడా ఆలోచించుకోవచ్చు.